హాయ్ అండి, నమస్తే. మళ్ళీ ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చలికాలంలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి? చెడిమి చర్మం పొడిబారడం, లేదంటే పగుళ్ళు రావడం, ఇలాంటి సమస్యలకు గురవుతూ ఉంటాం కదా. నేను చెప్పే టిప్స్ పాటించారంటే మీ చర్మం గ్లోయింగ్గాను స్మూత్గాను ఉంటుంది. ఓకేనా? అవేంటంటే నెంబర్ వన్ వచ్చేసి గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి. బాగా వేడి వాటర్తో కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం స్నానం చేయాలి. స్నానం చేసిన వెంటనే ఒక కొబ్బరి నూనె కానీ లేదంటే మాయిశ్చరైజేషన్ కానీ అప్లై చేయడం అలవాటుగా చేసుకోండి. అలాంటప్పుడే మన చర్మం మృదువుగా పేలిపోకుండా ఇలాంటి సమస్యలతో బాధపడకుండా ఉంటుంది. ఓకేనా? అలాగే మనము ఈ చలికాలం వాటర్ ఎక్కువ తీసుకోలేము కదా. వాటర్ ఎక్కువ తీసుకున్నప్పుడు కూడా మన చర్మం అనేది పొడిబారే సమస్య ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. కనీసం రెండు లీటర్ల నీళ్ళు పర్ డేలో మనం తీసుకోవడానికి ట్రై చేయాలి. ఓకేనా? ఇవి మీరు పాటించారంటే మీ చర్మం గ్లోయింగ్గాను పగులు లేకుండా ఉంటుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you, thank you very much.